చిన్ని బుల్లికాయ. మా నాన్న కష్టార్జితం ఇది. చిట్టికాయ. ఉప్స్, పెద్ద కాయ. కూర చేసేద్దామా దీన్ని? ఎవరు హైడ్లో ఉన్నది? కూర చేద్దామా దీన్ని చెప్పండి. ఎవరున్నారు హైడ్లో? Good morning. Don't be hide, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. గుచ్చుకుంటుంది ఇది. కాకరకాయ రోయ్ గుచ్చేస్తుంది. వా, కాయలు ఉన్నాయే. మా డాడీ కాయలు లేవని ఫీల్ అయిపోతుండే. ఇంకా ఎక్కువ ఉండాలేమో, మేబీ తక్కువ ఉన్నాయని ఫీల్ అవుతున్నాడేమో. పచ్చని చిలకల తోడుంటే. Half an hour, half an hour మాత్రమే లైవ్. నేను మమ్మీ వాళ్ళతో స్పెండ్ చేయాలి కదా, సో హాఫ్ అన్ అవర్ అన్నమాట. మిమ్మల్ని మిస్ చేయకూడదు, వాళ్ళని మిస్ చేయకూడదు. ఫస్ట్ లైక్ తెలంగాణ ముద్దు బిడ్డ, welcome welcome. Ramzan అన్న good morning. Like done, thank you so much. Tiffin చేశారా రంజాన్ అన్న? నేనైతే మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసా. మా డాడీ వాళ్ళ పొలం, మా డాడీ కష్టార్జితం అన్నమాట ఇది. ఇవాళ ఇక్కడ లైవ్ చేద్దామని కెమెరా ఆన్లో పెట్టా. ఎప్పుడు ఆఫ్లో పెడతాను కదా, ఇవాళ కొంచెం బాగుంటుందని ఇలా ట్రై చేసా. మీకు పొలం ఉందా? హ్యాపీ హ్యాపీగా కూల్ కూల్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? తాగలేదు, ఇంకా తాగలేదు. ఇప్పుడే మిల్క్ ఫ్రెష్గా ఆవు దగ్గర నుంచి తీసా. ఇప్పుడే తీసాం. మమ్మీ తీసి ఇంటికి వెళ్ళింది, కాఫీ పెడుతుంది మేబీ. అంతా చీకటిగా ఉంది, కనిపిస్తుందా?
మాకి 5 ఎకరాలు పొలం ఉంది. ఈసారి మిరప పెట్టినాము. అవునా? మేము కూడా మిరప పెట్టాము. డాడీ పెట్టున్నాడు. కాకరకాయ అండ్ మిరప కాళహస్తి సైడు మంచిగా చేస్తారు. కాకరకాయ, మిరప, వేరుశనగకాయలు వేస్తున్నారు డాడీ. అన్ని ఐటమ్స్ వేస్తున్నాడు అనమాట. ఏది మిస్ చేయలే. కాకరకాయలు అయితే ఇప్పుడే స్టార్టింగ్ పైకి వచ్చింది టాపు. ఇక పైన వస్తుంది. అన్నయ్య, డాడీ, మమ్మీ పొలం, పశువులు చూసుకుంటాడు. నేను షాప్లో ఉంటాను. ఎస్, మా సేమ్ అంతే మా దగ్గర. మా బ్రదర్ చూసుకుంటారు అంతా. అండ్ మా డాడీ సపోర్ట్ అనమాట. ఇప్పుడే స్టార్ట్ కాయలు, పిందెలు, పువ్వులు అన్నీ. మా డాడీ అయితే 3 రకాలు వేసేస్తున్నాడు. వేటిలో వస్తుందో వేటిలో అమౌంట్ పోతుందో తెలియదు కదా. ఇది ముందు వేశారనమాట ఈ పొలంని. దీన్ని లేట్గా వేశారు. సో అందుకే టాప్ రాలేదు ఇంకా. కానీ కాయలు వచ్చేసాయి వీటిల్లో. అవి లేటుగా వస్తున్నాయి కానీ వీటిల్లో చిన్న కాయలైనా కాయలు వచ్చేస్తున్నాయి. సెకండ్ లైక్ ఇచ్చింది ఎవరు? Comment, don't be hide. And మా డాడీ వ్యవసాయం మీకు నచ్చినట్లయితే లైక్ ప్లీజ్, లైక్ ఇవ్వండి. మా డాడీ ఎంత కష్టపడితే ఈ కాయలు వచ్చాయో, కానీ వీటికి రేట్లు లేవు ఇప్పుడు. అంతా మార్కెట్ వాడి పైన ఆదాయం పోతుంది కానీ కష్టపడి పంట చేసేవాడికి మాత్రం అంత ఆదాయం రావట్లా. మా డాడీ ఎంత కష్టపడతాడంటే వీటి కోసము అంత కష్టపడతాడు. అండ్ ఇంకా ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి అంతా క్లీన్ చేయించడానికి కూలి వాళ్ళు పెట్టాలి. కూలి వాళ్ళు పెట్టి వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి. ఆ అమౌంట్ ఇవ్వాలంటే ఆయన కష్టపడాలి. సో అంత కష్టపడినా కానీ ఆయనకి అంత పెట్టుబడి లాభం ఉండేది లేదు. పొలంలో ఉన్నంత నేచర్ కానీ ఆ కాలుష్యం కానీ బయట రోడ్డు మీద దొరకక తెలుసా? ఓహో, నేచర్ గాలినా గాని అనుకుంటుంది. అవునండి, మా మమ్మీ వాళ్ళు పొలంలోనే ఒక ఇల్లు లాగా రెడీ చేసుకునేసారనమాట. రేక్ షెడ్ లాంటిది. పొలంలోనే ఉండిపోతారు. ఆవులు ఒక 4 ఉన్నాయి. ఆవులు అండ్ పాలిస్తాయి, 4 పాలిస్తాయి. కాకర చెట్లు, మిరప చెట్లు, వేరుశనగ, గడ్డి మొక్క అన్నీ పొలంలోనే రెడీ చేసేసుకున్నారనమాట. అన్నీ ఇక్కడే ఆల్మోస్ట్ డే అండ్ నైట్ ఇక్కడే ఉండిపోతారు వాళ్ళు. సెకండ్ లైక్ ఇచ్చింది ఎవరు? కామెంట్ చేయండి.
నిన్న నైట్ వచ్చా మమ్మీ వాళ్ళ ఇంటికి నేను. ఇవాళ మార్నింగ్ పాలు ఇప్పుడే వెళ్ళి పాలు తీసానన్నమాట ఆవు దగ్గర. నాకైతే ఇంతకుముందు తీసేదాన్ని, కానీ ఈ చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, రోజులు కాదు ఇయర్స్ గ్యాప్ వచ్చాయి. సో పితుకుతుంటే అదొకలాగా <laughs> అనిపించింది. తండ్రి కష్టం కూతుర్లు గెలుస్తుంది, కొడుకులకు తెలియదు. ఎస్, మా తమ్ముడు అంటే అలా అని చెప్పుకోకూడదులేండి, వాళ్ళకి తమ్ముళ్ళకి కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. వాడు ఉండేవాడే, కానీ ఇప్పుడు లేడు, వెళ్ళిపోయాడు వేరే దగ్గర. వైఫ్ అండ్ హస్బెండ్, వాడికి పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. వాళ్ళు సపరేట్గా ఉన్నారు. మా డాడీ ఎంత కష్టపడతాడు అసలు. మా మమ్మీ మా డాడీ డే అండ్ నైట్ దీంట్లోనే సరిపోతుందండి వాళ్ళకి. రంజాన్ అన్న ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. నాకైతే ఒక్కొక్కసారి వాళ్ళ బాధ చూసి, ఎందుకు డాడీ ఇంత కష్టపడతావు, వదిలేసేయి, ఏదన్నా సింపుల్గా అంటే ఏవేవో అంటారు కదా, ఏదో సేద్యానికో వేరే వాళ్ళకి ఇస్తారు కదా, అలా వదిలేద్దాము అనుకుంటారు. కానీ వాళ్ళు వదలలేకపోతున్నారు పొలాన్ని. హాయ్ poorni గారు, గని hi hi, welcome to poorni creation live. Good morning Gani, very very good morning. Tea coffee తీసుకున్నావా గని? Have a green day. ఏంటిది? Have a great day నాది. ఎస్, చూసాను నిన్న నైట్ మీ లైవ్. చెప్పుమా, మమ్మీ అరుస్తుంది అప్పుడే, ఓ my అని. విలేజ్ లాంగ్వేజ్ భలే ఉంటుంది మాట్లాడడానికి. లైక్ దాన్ని thank you so much. కానీ నువ్వు రెడీ అవ్వమా, వస్తానా? ఇప్పుడు నువ్వు పాలు ఎత్తుకెళ్ళి రావాలి కదా. అబ్బా సరే వస్తున్నా. మా డాడీ వాళ్ళు అరుస్తున్నారు నన్ను. <laughs> కాఫీ రెడీ అయిపోయిందంట అండ్ డాడీ ఊర్లోకి వెళ్తున్నాడంట, ఏమైనా కావాలా అని అడుగుతున్నాడు. అక్కడి నుంచి అరవలేక వస్తున్నా అని చెప్తున్నా. ఫెస్టివల్కి వెళ్ళావా? లేదు లేదు, కానీ డాడీ మీద దిగులు వచ్చేసింది. ఇవాళ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నా ఇంటికి. డాడీ మీద మమ్మీ మీద దిగులు వచ్చి నైటు నా కల్లో మా డాడీకి మా మమ్మీకి ఒక యాక్సిడెంట్ జరిగినట్టు కల వచ్చింది. సో దాంట్లో టాంచి బయటికి రాలేక ఆ ఫీలింగ్ ఒక బాధలాగా అయిపోయిందనమాట. మన మమ్మీ డాడీని వదిలేస్తున్నామే అనే ఒక ఫీల్ వచ్చేసింది. సో నాకు వచ్చిన కళ గురించి, ఆ కళలో నుంచి ఆ కళలో పడ్డ బాధ, ఏడుపు అవన్నీ నేను బయటికి రాలేక, ఆ ఫీలింగ్లో నుంచి బయట రాలేక డాడీ వాళ్ళ దగ్గరికి వచ్చేసా. మీరు వెళ్ళగా ఎలాగా అర్థం కాలేదు. Hi poorni Nani, hi hi, welcome to poorni creation live. Flower flower ఫ్లవర్లా ఉంది అది, సన్లా లేదు.
మీరు వెళ్ళగే మాట్లాడుతున్నావుగా. విలేజ్ లాగానే మాట్లాడుతున్నావు కదా! కానీ మా అమ్మ ఇంకా వేరే లెవెల్ తెలుసా? అలాగే ఉంటుంది. Good morning Nani, good morning Purni అంటున్నావు. Like done. Thank you so much. మా డాడీ పొలం నాని. చెప్పా కదా ఊరికెళ్తానని. కాకర చెట్లు అండ్ మిరప చెట్లు ఉన్నాయి. చూపిస్తాను. ఇప్పుడైతే బయట వెళ్ళాలా. సో రమ్మని అరుస్తున్నారు. నేను ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ పెట్టి వస్తాను మా అని చెప్పొచ్చా. తనకి అప్పుడే హాఫ్ అన్ అవర్ అయిపోయింది అనిపిస్తుందేమో మా మమ్మీకి. పిలుస్తుంది అప్పుడే. అది ఎలా ఓ my అని. ఏమన్నా అమ్మ అరవటం, డాడీ పిలవటం, వెనకేసుకోరావటం అవన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే లేడీస్కి దొరుకుతాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత అవన్నీ మిస్ అయిపోతాం. సో సాడ్ నాకైతే ఆ మ్యాటర్లో. కుకింగ్ అయిందా poorni గారు అనుకుంటా. లేదు, ఇవాళ అంతా మమ్మీనే, నేనేం చేయబెట్టా. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కూతురు రానైపోతుంది, మహారాణి అయిపోతుంది. టీ, కాఫీ, దోశ, హార్లిక్సా? హార్లిక్స్, ప్రోటీన్ పాలు, అయి చాయ్ ఇంకా ఏమీ తాగలేదా? ఏమీ తాగలేదు. ఇప్పుడే ఫ్రెష్గా బేయి దగ్గర నుంచి పాలు తీసి, బేయి అంబా అంబా నడుస్తున్నా కానీ పాలు తీసుకొని వెళ్ళి మమ్మీ దగ్గర ఇచ్చాము. డాడీ నేను. మమ్మీ అయితే కాఫీ పెట్టి అరుస్తుంది ఇప్పుడు. అంతేగా. ఎస్, నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంటే మా మమ్మీ వాళ్ళు నాకు తిండి పెట్టినా పెట్టకపోయినా అదొక వేరే లెవెల్ ఎనర్జీ వస్తుంది అనమాట. వీడియో క్లారిటీ లేదా? నేను నడుస్తూ ఉన్నా, తోట మొత్తం చూపిద్దామని నడుస్తూ ఉన్నా, అందుకే క్లారిటీ ఉండదేమో మేబీ. అంతకుముందు నా ఫోన్ అంత లేదులే. డుడా నుండి ఏంటిది కానీ నాకు తెలుగు, నీకు తెలుగు వస్తే తెలుగులో కామెంట్ చేయవా please. Miss you my mom and dad. అవునా గని? మాకు కూడా తోట ఉంది కానీ మా ఊర్లో. అవునా? నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా మా తోట చూడ్డానికి. నేనున్న దగ్గర ఉంటుందా కానీ నాని చెప్పు. నేనైతే ఈ తోట నాకు కల వచ్చింది నాని. మా డాడీ మా మమ్మీ చనిపోయినట్టు కల వచ్చింది. కల్లో ఒక యాక్సిడెంట్ జరుగుతున్నట్టు అండ్ మా డాడీ మా మమ్మీ పీస్ పీస్ అయిపోతున్నట్టు కలొచ్చింది. ఆ కల్లో నేను ఎంత ఏడుస్తున్నానంటే అంత ఏడుస్తున్నాను అనమాట. మా మమ్మీని మా డాడీని నేను కాపాడుకోలేకపోయానే అని అదొక గిల్ట్ ఫీలింగ్ లాగా ఓవర్ అయిపోయింది అనమాట. డల్ అయిపోయాను. సో అందుకని ఇంకా తట్టుకోలేమని చెప్పి నైట్ పడింది కల. నిన్న నైట్ పడింది కల. మార్నింగ్ నైట్కి అంతా ఇక్కడికి వచ్చేసా. నైట్ ఇక్కడికి వచ్చి నైట్ మా డాడీ మా మమ్మీ పక్కన పడుకొని ప్రశాంతంగా నిద్రపోయిన తర్వాత ఆ ఫీల్ పోయింది. ఇప్పుడు బాగా మాట్లాడుతున్నా.
బీరకాయ కాదు. నా బీరకాయ కాదు. ఎక్కడ కాకరకాయ కూడా కనపడలేదు. ఇది స్టార్టింగ్ స్టేజ్. కాకరకాయ, కాకరకాయ. బీరకాయ కాదు. బీరకాయ ఇలా ఉండదు ఆకు. ఉండే తీసేస్తున్నాడు డాడీ. బీరకాయ కాదు ఇది, కాకరకాయ. చేదు వ్యాక్. నాకు ఇక్కడ తిని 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 కాకరకాయ అంటే చేదు. వ్యాక్. కనిపిస్తుందా కాకరకాయ? కాకరకాయ. 12 నెంబర్స్ హైడ్లో ఉన్నారు. Don't be hide, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. తోటలోన చిన్నదానా ఏంటి అర్థం కావట్లేదు. మీ పేరు నాకు అర్థం కాలేదండి, కొంచెం తెలుగులో కామెంట్ చేయండి. తోటలోన చిన్నదాన వేటకు వచ్చావా? వేటకు రాలా, మా డాడీని చూడడానికి వచ్చాను అండ్ కాకరకాయలు చూడడానికి వచ్చాను. హాయ్ అండి, welcome to Poorni creation live. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. అండ్ మీకు లైవ్ టైమింగ్స్ ఉంటే ఒకసారి షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు రిటర్న్ ఇస్తాను. ఒకటి చెప్తా విను, మన వాళ్ళకి అలా అయింది అని కల వస్తే మన ఏంటి ఎనిమీస్కి జరుగుతుంది పూర్ణి. అవునా? ఎనిమీస్ అంటే అయినా ఎనిమీస్ అయినా కానీ అలా ఉండదు. సాంగ్ పాడు. నాకు ఆ సాంగ్ రాదండి, సారీ. ఇంకేదన్నా పెట్టండి. మీరు కాకరకాయ తింటే నాకు అవ్వదు కాకరకాయ. తినేదాన్ని కానీ ఇక్కడ ఓవర్గా తిని తిని కాకరకాయ అంటే పడకుండా అయిపోయింది. అది ఏం మూవీ సాంగ్ బ్రో అంటున్నారు నాని. నాకు తెలియట్లే, అందుకే అడుగుతున్నా. అది ఓల్డ్ సాంగ్ అనుకుంటా మేబీ. అండ్ మీరు కదా, ఇదిగో పండు మాగిపోయింది, కాలంతా మట్టి అయిపోయింది. స్లిప్పర్స్ వేసుకుంటే ఏమో జారుతుంది, కాలు మొత్తం మట్టే. ఛే, చూస్తుంటే నాకే అది అలా ఉంది. ఏమో సూపర్ అండి. కాకరకాయ fry my favourite curry. అవునా? రామరి మా డాడీ దగ్గర దండిగా ఉన్నాయి. ఇదిగో మిరప చెట్లు ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇవి స్టార్ట్ చేశారు. ఇది మొత్తం అన్నమాట డాడీ పొలము. అక్కడ చెరుకు కనిపిస్తుంది కదా, ఆ చెరుకు ఉండేది గుంపు చెరుకు. ఆ చెరుకు గెనం ఉంది కదా, ఆ గెనం దగ్గర నుంచి ఇలా చేస్తే ఇలా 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 ఆ కాకర చెట్లు అండ్ ఈ సోలారు, ఇక్కడ ఆవులు కనిపిస్తున్నాయి కదా, ఆ ఆవులు అండ్ ఈ కాకర చెట్లు, ఇంకా అటు సైడ్ ఉండే గ్యాప్ మొత్తం కనపడుతుంది కదా, అది మొత్తం డాడీ వాళ్ళది.
200. నాకు ఇంగ్లీష్ రాదు, సారీ. వీడియోస్ 160. ఓహో! సబ్స్క్రైబర్సా? అవును. సబ్ చేసారా? అబ్బో! MR danger. Bun ఎలా ఉంది మా డాడీ పొలం? అవును అంటున్నారు నానిగారు. చాలా తక్కువ. ఏం తక్కువ? అవును. నేను కొత్తగా స్టార్ట్ చేశానండి ఛానల్. ఇంకా పెరగాలి. పెరగాలి. హాయ్ పూర్ణిమ గారు. Devi sister hi hi. Welcome to Poorni creation live. Good morning sister. చాలా పొలము ఉంది మీకు. చాలా ఏం లేదు నాని. తక్కువే. మేము యాక్చువల్‌గా ఇంకా ఎక్కువ కొనాలనుకున్నాం. డాడీ మేమందరం కలిసి ఉన్నప్పుడు నేను, మా తమ్ముడు, మా సిస్టరు, మా మమ్మీ అందరం కలిసి కష్టపడి కొన్న పొలం అనమాట. నేను 1,00,000 రూపాయలు ఎగేస్తాను ఈ పొలానికి. లక్ష అంటే 1,00,000 పొలానికి ఇచ్చాను. అండ్ ఇంకొక లక్ష వేరే వాటికి ఇచ్చానులే. అది ఇంట్లో ప్రాబ్లమ్స్. కానీ నా టోటల్ 2 lakhs అనమాట ఈ పొలంలో పెట్టింది. అంతా ఈ పొలాన్ని చూస్తే నాకు ఎలా అనిపిస్తదంటే అదొక రిలీఫ్ అనమాట. నాది అన్నది అంటే ఇదే అని అనిపిస్తది. Good morning. Good morning sister. Good morning. Hi Devi గారు అంటున్నారు Nani. I am 2001 number. Thank you so much అండి. Thank you. తప్పకుండా రిటర్న్ ఇస్తాను. మీ లైవ్ టైమింగ్స్ ఒకసారి కామెంట్ చేసి పెట్టండి. నువ్వు ఇప్పుడు ఫేస్ చూపించకపోతే మీ పొలం మీద ఒట్టు. బన్ను నువ్వు అలా పెట్టకు. నువ్వు ఎలా పెట్టినా ఇది నా పొలం కాదు, మా డాడీది, ఓకేనా? మాకు పొలం లేదు. అవునా? ఫీల్ అవ్వకు నాని. లైఫ్‌లో కొంటావులే. నాని కాదు గని. గని నాని రెండు వర్డ్సే కదా మిస్టేక్ అవుతున్నాయి. Like done sister. Thank you so much sister. ఎన్ని ఎకరాలు ఉంది పొలం? 4 ఎకరాస్. సలార్ వస్తుంది ఏంటి? నాని 4 ఎకరాస్ పట్టా చేపించాము. అండ్ ఒక 3 ఎకరాస్ పట్టా చేపించలేదు. ఇంకా డాడీ పేరు మీద అండ్ మా పేరు మీద మారలేదు. మిగతా బ్యాలెన్స్ ఉంది. మొత్తం 7 ఎకరాలు. నాకు 70 సబ్స్క్రైబర్లు ఉన్నారు. అవునా? ఏం కాదులేండి, ఇంకా వస్తారు. నేను అలానే స్టార్ట్ చేశా. గుడ్ మార్నింగ్ దేవి గారు అంటున్నారు కానీ మీరు మార్నింగ్ దేవి గారు అంటున్నారు. అది చదివేశాను కదా. మీకు వర్క్ చేసేవారా? మీరు వర్క్ చేసేవారా? చేశాను. ఈ పొలం కొన్న స్టార్టింగ్‌లో చేసాం. ఈ పొలంలో అంత ఇప్పుడైతే నేను చేయలేకపోతున్నా. డాడీయే మొత్తం చూసుకుంటాడు. అండ్ ఒక ట్రాక్టర్ ఉంది. ట్రాక్టరు అవేవో ఈ మధ్యలో దున్నడానికి చిన్న మిషన్ లాంటివి ఉంటాయి కదా! అవి ఉన్నాయి. వాటితో డాడీనే రన్ చేసుకొని అంతా డాడీ చూసుకుంటాడు. హాయ్ నాని అంటున్నారు Devi sister. Good morning Nani గారు అంటున్నారు దేవి సిస్టర్. గని poorni గారు అంటున్నారు. ఓకే. ఓకే గని. నా కన్ను ఎక్కడ? నీ కన్ను దాచిపెట్టేసా. బాక్స్‌లో ఉంది. టిఫిన్ చేసావా దేవి గారు అంటున్నారు నాని. మ్యారీడా? ఎస్, మ్యారీడ్. మ్యారీడ్ అయిపోయి ఒక పాప, ఒక బాబు కూడా నాకు. పాప అయితే నాతో ఉంది. బాబు అయితే అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా! అక్కడ వదిలేసొచ్చా.
ఇవి ఏంటంటారు, వేరుశనగ కాయలు. చిన్న చిన్న చెట్లు అనమాట, స్టార్టింగ్ స్టేజ్. ఇవి వస్తే తప్పకుండా వస్తా. వీటిని మాత్రం మంచిగా తింటా, ఉడత పిల్లలాగా వలుచుకొని వలుచుకొని మరీ తింటా. ఉడకబెడతారు, ఉడకబెట్టిన తర్వాత మంచిగా తింటా. నా లైవ్కి రావచ్చు కదా poorni? లేదు నాని, నైట్ చూసా బస్సులో వస్తున్నా. నాకు బస్ అంటే సరిగ్గా పడదు, హెడేక్ వస్తుంది అండ్ వామిటింగ్ వచ్చేస్తుంది. అందుకని ఫోన్ పక్కన పెట్టి పడుకునేసా. రేపైనా ఇవాళైనా తప్పకుండా వస్తా మీ లైవ్కి, సరేనా? సో సారీ, చూశాను సాయి గారు అంటున్నారు దేవి సిస్టర్. నాకు ఇలాగా మా పొలంలోకి వస్తే ఏమనిపిస్తుంది అంటే, నువ్వు వస్తానంటే వద్దంటానా ఆ మూవీలోనే అనుకుంటా. శ్రీహరి అండ్ శిరీష సంతోష్ మూవీ గుర్తుందా మీకు? దాంట్లో తను అంటది కదా, 40 కోళ్ళు, 60 ఆవులు అండ్ 30 మేకలు అన్నీ ఉన్నాయి, నాకు ఆస్తుంది బలగముంది అని మాట్లాడుతుంది కదా, అలా అనిపిస్తుంది. నాకు 4 ఆవులు ఉన్నాయి, పొలం ఉన్నాయి, మిరప చెట్లు ఉన్నాయి అన్నట్టు. ఎస్ అండి అంటున్నారు. ఓకే ఓకే, మెసేజెస్ కామెంట్స్ వెళ్ళిపోయి. చేశాను. నా లైవ్కి రావచ్చు, అక్కడ దాకా చదివాను కదా. కొంచెం వేరుశనగ పంపించు. ఇంకా కాయలు రాలేదండి, వేరుశనగ కాయలు వస్తే పంపిస్తాలండి. కొంత త్వరగా టిఫిన్ చేశారా దేవి గారు అంటున్నారు. ఇంత త్వరగా టిఫిన్ చేశారా అంటున్నారు నాని గారు. ఎస్ అండి అంటున్నారు దేవి సిస్టర్. దేవి గారు నా పేరు నాని, నాని అండి అంటున్నారు. ఎస్, తన పేరు నాని దేవి సిస్టర్. దేవి గారు టిఫిన్ చేశారా అంటున్నారు. కానీ ఈ ఒక్క కన్నుతో నీ కాళ్ళు సరిగ్గా కనిపించట్లేదు. కాళ్ళు సరిగ్గా కనపట్లేదా? సరిపోయింది. చూసా గని గారు అంటున్నారు. చేశాను గని గారు అంటున్నారు దేవి సిస్టర్. 2 కుక్కలు ఒక నాలుక, 2 కుక్కలు ఒక 4 గేదెలునా? మీకున్నాయా నాని? నాకు ఆవులున్నాయి, గేదెలు అంటే నాకు భయం. ఓకే నాని గారు అంటుంది దేవి సిస్టర్. వస్తున్నా తల్లి, అరవకు. నా కూతురు గొడవ పెట్టేస్తుంది, ఇక్కడికి వచ్చి కూడా ఫోన్ ఎత్తింది ఇది అని. ఓకే నాని గారు అంటుంది. పూరి అంటూ ఏడుస్తున్నావు ఎందుకు గని? గని అంటున్నా. బన్ను ఎందుకు ఏడుస్తున్నావు? poorni గారు ఫుల్ ఎంజాయ్ అక్కడ. ఎస్, ఇక్కడ ఏం లేకపోయినా నాకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్సే నాకు ఎంజాయ్మెంట్ అనమాట. మా డాడీ, మా మమ్మీ అండ్ మా నాన్నమ్మ, అమ్మమ్మ అందరు నా పక్కన ఉంటారు కాబట్టి ఫుల్ జోస్ అనమాట. అండ్ మల్లె చెట్లు కూడా వేస్తారు డాడీ వాళ్ళు. Okay daily of you, okay bye all of you అంటున్నారు దేవి సిస్టర్. ఎక్కడ నుండి మీరు దేవి గారు అంటున్నారు నాని గారు. మూవీలో ఉంటాయి మాకు లేవు. అవునా? ఓకే ఓకే. ఒక్కసారి ఫేస్ చూపించు అంటున్నా. చూపించను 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 బన్ను చూపించను. నీకు ఒక్క కన్నే ఉంది కదా, ఒక్క కన్నుతో ఏం చూస్తావులే, కనపడను. I am from ఖమ్మం నాని గారు అంటున్నారు దేవి సిస్టర్. డాడీ వాళ్ళు మల్లె చెట్లు కూడా వేశారు. మంచు చూడు ఎలా ఉంది, వీటిపైన ఫ్లవర్స్ రాలా, కోసేశారు. ఇక్కడ చూడు, చెట్టు చుట్టూరు పువ్వులే పడిపోయినాయి. వీటిలో మిస్ చేశారేమో మేబీ, అంతా పువ్వులే. భలే స్మెల్ వస్తాయి ఇవి, ఫ్రెష్ పువ్వులు కదా, భలే ఉంటాయి మల్లెపూలు కూడా. నేను యాక్చువల్లీ పువ్వులు ఉంటాయి కదా, జడపట్టు లాంటిది కుట్టి ట్రై చేద్దాం అనుకున్నా, కానీ మా మమ్మీ వాళ్ళు అంతా కోసేశారు. అమ్మ వాళ్ళ ఇంటి హ్యాపీ అనిపిస్తుంది. ఎస్ అనిపిస్తుంది. ఎస్ మా అంటే అంతే, ఇంకా నాకు ఇక్కడ హోప్ ఉన్నది అమ్మ వాళ్ళ దగ్గరే కదా. దేవి గారు ఉంటే మీకోసం ఒక సాంగ్ పాడతా. ఉంటే మీకోసం ఒక సాంగ్ పాడతాడంట నాని. ఓకే నాని గారు అంటున్నారు దేవి సిస్టర్. ఓకే, ఇంకొక 8 మినిట్స్ ఉంది, వేరే దగ్గరికి వెళ్ళాలి. సో అందుకని లైవ్ ఎండ్ చేస్తున్నాను. 8 మినిట్స్, 8 మినిట్స్ లోపల త్వరగా అన్నీ మాట్లాడేసేయండి. నాకు ఛానల్ ఉంది అంటున్నారు దేవి సిస్టర్. కుంకుమ పూల తోటలో అదేనది. మా అమ్మ గొడవ పెట్టేస్తుంది. Okay, bye all. గొడవ పెట్టేస్తున్నారు ఇంట్లో నాకు.